Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరూ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. వాళ్ళ తరకు వచ్చి జూన్ 29, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వెళ్లే ముందు మన సబ్స్క్రైబర్స్ యొక్క కోరిక మేరకు ఇన్సూరెన్స్కి సంబంధించినటువంటి, అందులో ముఖ్యంగా health insurance సంబంధించినటువంటి కొన్ని వివరాలతో కూడినటువంటి ఒక వీడియో నేను రూపొందించి ఇవాళ పోస్ట్ చేయడం జరిగింది. ఆ వీడియోకి సంబంధించిన లింక్ నేను ఇదే వీడియో కింద డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చున్నాను. సో ఎవరైనా సరే health insurance గురించి వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఆ వీడియో చూస్తే మీకు మ్యాక్సిమం డీటెయిల్స్ ఏదైనా అందుతాయి. ఇంకా ఏదైనా సందేహాలు ఉంటే కనుక అదే వీడియోలో నేను నాకు సంబంధించినటువంటి వాట్సాప్ నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్కి కేవలం మీరు వాట్సాప్ ద్వారా మాత్రమే కాంటాక్ట్ చేసి మిగతా పూర్తి వివరాలు కూడా మీరు తెలుసుకోవచ్చు. ఇక ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే kuwait దేశం ఏదైతే ఉందో ఈ kuwait దేశం అనేటువంటిది నివసించడానికి అనువైనటువంటి దేశాల జాబితాలో గల్ఫ్ రీజన్లో మొదటి ప్లేస్లో నిలిచింది. ప్రపంచవ్యాప్తంగా వచ్చి 93వ ప్లేస్లో నిలిచింది. అంటే ఒక సర్వే సంస్థ నిర్వహించినటువంటి సర్వే ప్రకారం ప్రజలు నివసించడానికి, అంటే ఎవరైనా సరే ప్రవాసులు కావచ్చు, ఎవరైనా సరే ఇక్కడ నివసించడానికి అనువైనటువంటి దేశంగా గల్ఫ్ దేశాల్లో మూడో ప్లేస్లో నిలబడింది. అయితే గల్ఫ్ రీజన్లో ఫస్ట్ ప్లేస్లో ఏది ఉందంటే అబుదాబి. అబుదాబి వచ్చి గల్ఫ్ రీజన్లో ఫస్ట్ ప్లేస్ ఉంది, ప్రపంచవ్యాప్తంగా 76వ ప్లేస్. మరి దుబాయ్ వచ్చి గల్ఫ్ రీజన్లో సెకండ్ ప్లేస్లో నిలిచింది, ప్రపంచవ్యాప్తంగా 78వ ప్లేస్లో నిలిచింది. అయితే ప్రపంచవ్యాప్తంగా ఫస్ట్ ప్లేస్లో ఏ దేశం ఉంది అనేసి అంటే వియన్నా అనేటువంటి దేశం ప్రపంచవ్యాప్తంగా వీళ్ళు నిర్వహించినటువంటి సర్వేలో మొదటి ప్లేస్లో నిలిచింది. అక్కడ ఎవరైనా సరే నివసించడానికి అనువైనటువంటి దేశంగా చెప్తున్నారు. అయితే లండన్ ఏ ప్లేస్లో ఉందంటే ప్రపంచవ్యాప్తంగా 45వ స్థానంలో ఉంది. హాంకాంగ్ వచ్చి 50వ స్థానంలో ఉంది. సో ఏదైనప్పటికీ గల్ఫ్ రీజన్లో మూడో స్థానంలో నిలిచింది kuwait నివసించడానికి అనువైనటువంటి దేశాల జాబితాలో. రానున్న సోమవారం రోజున కువైట్కి సంబంధించినటువంటి క్రౌన్ ప్రిన్స్ అనేటువంటి Sheikh Sabah Khalid Al Ahmad Al Sabah గారు బయాన్ ప్యాలెస్లో ఉన్నటువంటి అమీరీ దివాన్లో కువైట్కి సంబంధించినటువంటి పౌరుల్ని స్వీకరించున్నారు. అంటే అక్కడ వాళ్ళకి దివానీ కనుక ఏర్పాటు చేయడం జరుగుతుంది. దహర్ పోలీస్ స్టేషన్లో కువైట్కి సంబంధించిన ఒక పౌరుడు ఒక కంప్లైంట్ ఇచ్చాడు, కొంతమంది వ్యక్తులు నన్ను వేధించారు అని చెప్పేసి. వివరాలుగా మనం చూసుకున్నట్లయితే సుమారుగా ఒక 64 సంవత్సరాల వయసు కలిగిన ఒక కువైట్కి సంబంధించిన పౌరుడు కారులో వెళ్తున్నాడు. 7th ring road ఏదైతే ఉందో ఆ ప్లేస్లో వెళ్తున్నాడు. రోడ్డు కూడా చాలా రద్దీగా ఉంది. అయితే వెనక నుంచి ఒక వెహికల్లో ఒక ఇద్దరు వ్యక్తులు ఏం చేస్తారంటే లైట్స్ హై బీమ్లో చేయడం జరుగుతుంది. అంటే బ్లింక్ చేస్తున్నారనమాట హై బీమ్లో. అది కూడా ఎందుకంటే దారి వదలని మేము వెళ్ళాలి అని చెప్పేసి. అందులో ఒక వ్యక్తి అయితే కనుక సిగ్నల్స్ ఇస్తున్నాడంట. సో దారి వదలండి వదలండి అని చెప్పేసి అరుస్తున్నాడంట.
అయితే అక్కడ ఉన్నటువంటి రద్దీ కారణంగా ఇతను వెహికల్ అయితే కనుక పక్కకి తీసుకెళ్ళలేకపోయాడు. దాంతో ఆ వెనకన వస్తుంటే ఆ ఇద్దరు వ్యక్తులు ఏం చేస్తారంటే కారు దగ్గరకు వచ్చిన తర్వాత వాటర్ బాటిల్ తోటి ఈ కారు పైన విసిరివేయడం జరిగింది. అలాగే కొంత ముందుకు వెళ్ళిన తర్వాత సడన్గా ఆ వెహికల్ని ఈ వెహికల్ ముందుకు తీసుకొచ్చి ఆపి అందులోంటి దిగి ఇతని దగ్గరకు వచ్చి ఇతన్ని బెదిరించడం జరిగింది. దాంతో పాటుగా వారి దగ్గర ఉన్నటువంటి గొడ్డలతోటి ఆ కారుని కొంత డ్యామేజ్ కూడా చేశారంట. సో దీంతో అతను చేసేది ఏం లేక దహర్ పోలీస్ స్టేషన్లోకి వచ్చి కంప్లైంట్ అతనికి ఇచ్చారు. సో ప్రస్తుతానికి పోలీసు వాళ్ళు కంప్లైంట్ నోట్ చేసుకుని ఆ ఇద్దరు వ్యక్తులపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నారు. సాల్మియా ప్రాంతంలో ఒక బస్సులో ఒక మృతదేహం లభించింది. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే సాల్మియా ప్రాంతంలో ఒక బస్సుని పార్క్ చేస్తున్నారు. అది కూడా క్లీన్గా లేనటువంటి ఒక మురికిగా ఉన్నటువంటి ప్లేస్లో పార్క్ చేస్తున్నారు. అటుగా వెళ్తున్నటువంటి ఒక బాటసారుడు ఆ బస్సులో ఒక మృతదేహం ఉన్నట్లు గుర్తించి పోలీసులకు సమాచారం అందించారు. పోలీసు వాళ్ళు అక్కడికి చేరుకొని సంఘటన స్థలాన్ని క్షుణ్ణంగా పరిశీలించి ప్రాథమికంగా అందులో ఉన్నటువంటి మృతదేహం పాకిస్తాన్కి సంబంధించిన ఒక వ్యక్తిగా వాళ్ళు గుర్తించారు. దాని తర్వాత దీనికి సంబంధించిన పూర్తి వివరాలు, అంటే ఆ వ్యక్తి ఎందుకు చనిపోయాడు, చనిపోవడానికి గల కారణాలు ఏమిటి, వీటన్నిటికి సంబంధించిన వివరాల కోసం చెప్పేసి ఆ బాడీని ఫారెన్సిక్ డిపార్ట్మెంట్కి అప్పచెప్పారు. సో దీనిపైన పూర్తి వివరాలు రానటువంటి రోజుల్లో తెలియనుంది. కువైట్కి ఈ మధ్య కాలంలో బయట దేశాల నుంచి అక్రమంగా మాదకద్రవ్యాలు తరలించడానికి ప్రయత్నం చేస్తున్న వాళ్ళ సంఖ్య కనుక పెరుగుతుంది. అయితే కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు వాటిని ఎప్పటికప్పుడు నిర్వీర్యం చేస్తూనే ఉన్నారు. అంటే వాటిని పట్టుకోవడం జరుగుతూనే ఉంది. అయినా ఏదో ఒక విధంగా మళ్ళీ తీసుకురావడానికి ట్రై చేస్తూనే ఉంటారు. ఇందులో భాగంగానే ఒక ఇద్దరు వ్యక్తులు కువైట్కి సముద్ర మార్గం ద్వారా మాదకద్రవ్యాలు తీసుకురావడానికి ప్రయత్నం చేశారు. అయితే కువైట్కి సంబంధించినటువంటి కోస్ట్ గార్డ్ సిబ్బంది, అలాగే general department of narcotics control వాళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళు ఆ ఇద్దరు వ్యక్తుల్ని అదుపులోకి తీసుకున్నారు. వారి దగ్గర నుంచి సుమారుగా 30 కేజీల హాసిస్ని కూడా స్వాధీనం చేసుకున్నారు. వీరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. కువైట్లో ప్రస్తుతానికి ఎండల తీవ్రత ఏ విధంగా ఉందో మీకు తెలుసు కదా, సుమారుగా 50 డిగ్రీలు అంతకన్నా ఎక్కువే నమోదవుతుంది. సో దీంతో కొద్దిగా సేద తీరడం కోసం చెప్పేసి కువైట్లో ఉన్నటువంటి చాలామంది బీచ్ల్ని ఆశ్రయిస్తున్నారు. కువైట్లో ఉన్నటువంటి బీచ్లు ఏవైతే ఉన్నాయో అక్కడికి సాయంత్రం వేళల్లో చేరుకోవడం జరుగుతుంది. దీనికి సంబంధించిన కొన్ని ఫోటోలు కూడా ఉన్నాయి. సో ఆ ఫోటోలు చూడడానికి ఎంత ఆహ్లాదకరంగా ఎంత ఇదిగా ఉన్నాయో ఒకసారి గమనించండి.
ఈ వీడియో స్టార్టింగ్లో మనం ప్రపంచంలో నివసించడానికి అనువైనటువంటి కొన్ని దేశాల పేర్లు ఏదైనా మనం చెప్పుకున్నాం కదా. అయితే ఇప్పుడు మనం ప్రపంచంలో అత్యంత ఖరీదైనటువంటి కొన్ని నగరాల పేర్లు చూద్దాం. అంటే అక్కడికి ప్రవాసీలు ఎవరైనా వెళ్ళాలంటే బాగా డబ్బులు చేతపట్టుకొని వెళ్ళాలి. సో అంతటి ఖరీదైనటువంటి నగరాలు అవి. సో అవి ఏమిటి అని మనం చూసుకున్నట్లయితే మొదటి ప్లేస్లో వచ్చి హాంకాంగ్ ఉంది. నెక్స్ట్ ప్లేస్లో వచ్చి మన ఏషియన్ కంట్రీలో ఉన్నటువంటి సింగపూర్ వచ్చి సెకండ్ ప్లేస్లో ఉంది. దాని తర్వాత స్విట్జర్లాండ్కి సంబంధించినటువంటి ఒక 4 నగరాలు అయితే అనుకోండి. దాని తర్వాత మనకి 7వ ప్లేస్లో వచ్చి న్యూయార్క్ ఉంది, 8వ ప్లేస్లో వచ్చి లండను, అలాగే 9వ ప్లేస్లో వచ్చి నస్సావు, అలాగే 10వ ప్లేస్లో వచ్చి లాస్ ఏంజల్స్ ఉంది. సో ఈ విధంగా ఈ స్విట్జర్లాండ్కి సంబంధించి 4 నగరాలు అయితే కనుక ఉన్నాయి. సో ఒకేసారి 4 నగరాలు స్విట్జర్లాండ్లో అత్యంత ఖరీదైనటువంటి ప్లేస్లు అనమాట అవి. అంటే అక్కడికి మనం వెళ్ళాలంటే బాగా డబ్బులు పెట్టుకొని వెళ్ళాల్సి వస్తుంది. సో ఎవరైనా సరే మీరు ఖరీదైనటువంటి నగరాలు చూడాలనుకున్నట్టుగా ఉంటే నేను చెప్పినటువంటి ఈ 10 నగరాలు ఏవైతే ఉన్నాయో అక్కడ కనుక మీరు వెళ్ళినట్లయితే వెళ్ళొచ్చు. కాకపోతే డబ్బులు బాగా పెట్టుకొని వెళ్ళండి, ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి కాస్ట్ ఆఫ్ లివింగ్ ఆ విధంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు kuwait లో అనుకోండి, మనం ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఒక దినారు ఉంటే ఒక రోజు మొత్తం మనం గడిపేయచ్చు. అంటే తెల్లవారితో టిఫిన్ కావచ్చు, మధ్యాహ్నం భోజనం కావచ్చు, నైట్ భోజనం కావచ్చు, ఒక వ్యక్తి సాధారణమైనటువంటి భోజనం తినడానికి సరిపోతుంది ఒక రోజుకి. అదే మనం నేను చెప్పినటువంటి నగరాలకు కనుక వెళ్ళినట్టయితే సుమారు ఒక 10 దినార్లు ఉన్నా కూడా సరిపోదేమో. సో అంతటి కాస్ట్ అయితే ఉంటుంది అక్కడ. సో ఈ కాస్ట్ ఆఫ్ లివింగ్ ఆధారంగా ఈ సర్వే నిర్వహించారు. ఆ సర్వేలో ఈ 10 నగరాలు ఏవైతే ఉన్నాయో అవి టాప్ 10లో నిలిచాయి. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 271 రూపాయలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతీలటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 22 దినార్ల 100 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 23 దినార్ల 176 పిలుసుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతకు సెలవు. జై హింద్.